నమస్తే, చూస్తున్న ప్రేక్షక దేవుళ్ళందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ తెలుగు ప్రజలందరికీ, అరుణాచలం రావాలనుకున్న వాళ్ళందరూ ఇక్కడ గిరివాలం తిరుగుతూ భగవాన్ రమణుల దగ్గర మంచి ధ్యానం పొందాలనుకున్న వాళ్ళందరూ కూడా మొన్న నాగేంద్ర గురుస్థానం నాగేంద్ర మన 40 డేస్ మౌనం క్లాసు ఇక్కడ పెట్టారు. అద్భుతంగా ఎంతోమంది ఇక్కడ వచ్చి మౌనంగా ఉండి అద్భుతమైన సత్యాన్ని తెలుసుకొని వెళ్ళారు. ఇక్కడ అరుణాచలం భగవాను ఆశ్రమం ఎదురు రోడ్డే కొంచెం లోపలికి వస్తే ఇక్కడ ఏరియా పేరేంటి, స్వర్ణభూమి దగ్గర ఈ బిల్డింగు వాళ్ళు రెంట్గా తీసుకొని గురుస్థాన గ్రూపు ఈ ధ్యాన పరిచారం చేస్తున్నారు.
స్వర్ణభూమి దగ్గర.
వాళ్ళు మొన్న 40 డేస్ అద్భుతంగా వచ్చారు. కొంతమంది కూడా తెలుగు వాళ్ళు వచ్చి కూడా స్టేయింగ్ ఉండి, మేము కూడా 2 డేస్ వచ్చి ఇక్కడ స్టే ఉండి అద్భుతంగా ధ్యానం చేసుకోవడానికి పైన ఓపెన్గా ఉంది. ప్రజలు ఎవరన్నా తెలుగు వాళ్ళు ఇక్కడికైనా అరుణాచలం వస్తే ఈ ప్లేస్కి వచ్చి మీరు హ్యాపీగా ఉండొచ్చు, ధ్యానం చేసుకోవచ్చు. దాని తగ్గ అని కొన్ని రూల్స్ అన్ని బెదర్ కూడా చెబుతాడు. లోపల చూద్దాం, లోపల
రూమ్స్ చూద్దాం పదండి. మేము చూసేస్తాం, మేము
చూపిస్తాం.
నువ్వు పట్టుకెళ్తావా?
చూస్తాం.
నేను ఎట్లా?
చాలేదు
చాలే, సరిపోతలే,
సరిపోద్ది కదా? సరిపోద్దిలే, నేను కారు.
వచ్చి ఎంట్రన్స్ ఇది.
సరిపోతుంది, చాలే చాలే. చూడు కటింగ్లో
ధ్యానం చేయడానికి అద్భుతమైన ధ్యానం కూర్చొని ధ్యానం చేసుకోవచ్చు.
మందిరం.
మీకు ఎలాంటి మంచి మంచి బుక్స్ కావాలంటే బ్రహ్మ సుభాష్ పత్రి గారి బుక్స్ అన్ని వేరే గురువులందరి బుక్స్ ఉండేవి. ఇక్కడ కూడా బుక్ స్టాల్ చాలా ఉన్నాయి బుక్స్. ఇవి ఒక యోగి ఆత్మ కథ, హిందీ, తెలుగు, హిందీ, ఇంగ్లీష్ 3 లాంగ్వేజ్ల్లో ఉంది. ఇవన్నీ అద్భుతమైన బుక్స్ కింగ్ ఇన్స్టిట్యూట్ ఏదో పత్రిజీ గారు రాసినవి
రాంప మరణాయనం.
చాలా ఉన్నాయి అన్నమాట. ఇక్కడ చైర్స్ మీరు కూర్చొని ధ్యానం చేసుకోవడానికి, ఇక్కడ మెడిటేషన్ చేసుకోవడానికి రండి. పైన లైట్ ఇదేనా? లైట్. ఇక్కడ మెడిటేషన్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ హాల్ మెడిటేషన్ పైన అంతా పిరమిడ్స్, అద్భుతంగా పిరమిడ్లు ఉండే అన్నమాట. పిరమిడ్స్
చుట్టూరా పిరమిడ్స్,
ఇక్కడ కూర్చొని ధ్యానం చేసుకోవచ్చు. వచ్చిన వాళ్ళు ఏమి ఇబ్బంది ఉండదు. హాలు మనందరూ కూర్చొని ఇక్కడ ధ్యానం చేసుకోవచ్చు. అద్భుతంగా ఉంది.
ఒక వేదిక.
ధ్యానం చేసినప్పుడు కూర్చున్నప్పుడు సీట్ కింద మనం కూర్చోడానికి ధ్యానం చేసే సీట్స్ అన్నమాట ఇవి. ఇలా నాగేంద్ర అద్భుతంగా అది చేసినట్టు. పైన రూమ్స్ ఉంటాయి ఉండటానికి, పైన హాల్ టెర్రస్ ఓపెన్గా ఉంది. రూమ్ చూపించారా? ఆ రూమ్ కూడా చూపించడం పైన పైన ఒక రూమ్స్
ఇది రిసెప్షన్. చూపించు ఒకసారి.
చూసుకో, కొంచెం చూపించుకో, తీసుకుని తమ్ముడు తోటి పైకి వెళ్ళి చూపించుకో, కూడా చూపించండి.
ఇది రిసెప్షన్. పద. సరే పద.
రా మైనా, ఇట్లా తీసుకురా. నువ్వు ఆయన రెండు గురుస్తాను కదా, నాగేంద్ర నువ్వు వెళ్ళురా.
వస్తాం. ఎన్ని ఫ్లోర్లో మొత్తం ఇది బ్రదర్?
ఇక్కడ 2 ఫ్లోర్లు ఉంటుంది మొత్తం.
ఓకే.
6 రూమ్లు ఉంటాయి 6th. ఇక్కడ 6 రూమ్లు ఉంటాయి. ఇక్కడ వచ్చిన వాళ్ళకి సాధన చేసుకునే వాళ్ళకి ఇక్కడ మౌనంగా ఉంటూ ఇక్కడ సాధన చేసుకుంటూ ఇక్కడే మనకు ఫుడ్ కూడా ఉంటుంది.
ఇది ఇక్కడ ఎన్ని రూమ్లు ఉన్నాయి? ఇది
ఇక్కడ 4 రూమ్లు ఉన్నాయి.
ఇటు రెండు, ఇటు రెండు, లెఫ్ట్ రెండు, రైట్ రెండు, 4 రూములు.
లెఫ్ట్ 2, రైట్ 2, 4 రూమ్లు ఉన్నాయి. పైన 2 రూమ్లు ఉన్నాయి.
పైన.
చూద్దాం రండి, పైన కూడా వస్తారు. ఇక్కడ ఉంటున్న సాధకులు కానీ అలాగే తిరువన్నామలైకి వస్తున్న భక్తులకు కానీ ఇక్కడ మెడిటేషన్ పరంగా మౌనంగా ఉంటూ ఇక్కడ అలాగే ఫుడ్ కూడా ఉంటుంది. ఇక్కడ మనకు ఒకసారి రూమ్ చూద్దాం మాస్టర్స్.
ఇది హాలు. ఇక్కడ నుంచి చూస్తే ప్రశాంతంగా మనకు బయట ఇక్కడ చూడండి అరుణాచలం కొండ కూడా కనిపిస్తుంది. ఇక్కడ నుంచి చూస్తే కొండను చూసుకుంటూ మనం ధ్యానం చేయొచ్చు. అరుణాచలం కొండ కూడా కనిపిస్తుంది. బెడ్స్.
రూమ్ కూడా చూద్దాం.
ఇది రూము చూడండి, రూమ్ ఇది.
ఇక్కడికి వచ్చిన సాధకులకి మెడిటేషన్ చేసుకునే వాళ్ళకి ఇక్కడ వసతి కల్పించబడును. చూడండి ఒకసారి ఇక్కడ కానీ ఇక్కడ కానీ.
Kitchen, attached bathroom.
ఇక్కడ
Okay,
Nagendra అద్భుతంగా మొన్న 40 డేస్ మౌనంలో కూడా అద్భుతంగా ఈ 40 డేస్ మౌనంలో వస్తున్న సేవకులు సేవ చేస్తూ దానిలో అద్భుతంగా కళ్ళకు కూడా 7 డేస్ ఎన్ని రోజులు కళ్ళకంత కట్టుకున్నాడు?
7 days.
7 days కళ్ళకంత కట్టుకొని పైకి భగవాన్ రౌండ్లో ధ్యానం చేసిన దగ్గరికి కొండ మీదకి కళ్ళకంత కట్టుకొని నడిచి వచ్చారు. అంటే మేము కళ్ళు బాగా ఓపెన్ చేసి నడవడానికే అప్పుడు రాళ్ళు ఉన్నాయన్నమాట. ఎంతో నిష్ఠతోటి ఈ సాధన చేసి అరుణాచలంలో ఈ గురుస్థానము 40 డేస్ మౌనం అనేది అద్భుతంగా విజయాన్ని సాధించారు నా మిత్రులారా. మీరు ఇక్కడికైనా ఎవరు రావాలంటే ఫోన్ నెంబరు చెప్పు ఇక్కడ.
9133016016.
One
ఇక్కడ
మళ్ళీ ఒక మాట, మళ్ళీ ఒకసారి.
more.
9133016016.
అలాగే ఈ గురుస్థానం హైదరాబాదులో ఎస్ఆర్ నగర్లో అద్భుతమైన గురుస్థానం అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాం అనమాట. ఎవరైనా కాంటాక్ట్ చేసి హైదరాబాద్లో సిటీ నుంచి అరుణాచలం రావాలనుకున్నా అరుణాచల్ ఎస్ఆర్ నగర్ ఆ సంస్థలో అడ్రస్ చెప్పినా వాళ్ళు ఇక్కడ ఎలా రావాలి ఎలా పోవాలి మొత్తం వాళ్ళకి డీటెయిల్స్ చెప్తారు. Thank you Nagendra, అద్భుతమైన ఒక రికార్డ్ సృష్టించారు.
40 డేస్.
40 డేస్ మౌనం అంటే అది సాధారణ విషయం కాదనమాట, రికార్డ్ అది. అలాగే ఇంకెలాంటి ఎన్నెన్నో గొప్ప గొప్ప మంచి అద్భుతమైన సాధనలు సాధించి గొప్ప పత్రిజంత స్థాయికి నువ్వు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. Okay, thank you, thank you, thank you.